Hanumaan movie. ఈ మూవీని ప్రశాంత్ వర్మ డైరెక్ట్ చేశారు. హీరోగా తేజ సజ్జా, హీరోయిన్గా అమృత అయ్యర్ నటించిన సంగతి తెలిసిందే. అయితే ఈ మూవీ చూడని వారు ఎవ్వరూ అయితే ఉండి ఉండరు. ఎందుకంటే చిన్న పెద్ద అందరూ కలిసి చూసే విధంగా డైరెక్ట్ చేశారు ప్రశాంత్ వర్మ. ఇక అందులో హైలైట్ ఏంటంటే హనుమాన్ స్టాట్యూ అనేది అది రియల్లా లేకపోతే గ్రాఫిక్సా అనే విధంగా డిజైన్ చేశారు మూవీ మేకర్స్. ఈ మూవీని గురించి ఈరోజు మన వీడియో ఏంటి అనుకుంటున్నారా? ఈ మూవీ ప్రపంచవ్యాప్తంగా ఒక సౌండ్ క్రియేట్ చేసింది అని సంగతి తెలిసిందే. ఈ మూవీని సంక్రాంతికి రిలీజ్ చేయడానికి చిత్ర యూనిట్ ఎంత కష్టపడిందో అందరికీ తెలుసు. ఎందుకంటే సంక్రాంతికి గుంటూరు కారంతో పోటీ పడింది హనుమాన్. ఈ రెండు చిత్రాలు జనవరి 12న విడుదలయ్యాయి. అయితే 12వ తేదీన సీట్లు ఎక్కువ స్క్రీన్లు లభించకపోవడంతో 11వ తేదీ సాయంత్రం నుంచే వందల సంఖ్యలో రెండు తెలుగు రాష్ట్రాలు అంటే అటు ఏపీ ఇటు తెలంగాణలో ప్రీమియర్లు వేశారు మూవీ అసోసియేషన్స్. ఈ ప్రీమియర్లతోనే 2 కోట్లకు పైగా కలెక్షన్లు రాబట్టింది హనుమాన్. అలా ప్రతి చోట హనుమాన్కు ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. అటు నార్త్లోనూ ఈ మూవీకి అంతా ఫిదా అయిపోయారు. ఇక ఓవర్సీస్లో అయితే ఎవరికీ సాధ్యం కాని రికార్డులను హనుమాన్ నెలకొల్పింది. నాన్ రాజమౌళి, నాన్ ప్రభాస్ రికార్డులను హనుమాన్ క్రియేట్ చేసింది. ఇంతవరకు మన స్టార్ హీరోలైన బన్నీ, చెర్రీల చిత్రాలు ఓవర్సీస్లో 3.5 మిలియన్ల డాలర్ల వరకు కలెక్ట్ చేశాయి. కానీ హనుమాన్ మాత్రం 5 మిలియన్ డాలర్లకు పైగా కలెక్ట్ చేసింది. అయితే రీసెంట్గా వచ్చిన అప్డేట్ ఏంటి అనుకుంటున్నారా? ఇది హనుమాన్ మూవీ మహేష్ బాబు గుంటూరు కారం మూవీని బ్రేక్ చేసింది. అది ఎలా అనుకుంటున్నారా? ఇప్పుడు 25 రోజుల్లో 300 కోట్లు కొల్లగొట్టి అందరినీ ఆశ్చర్యపరిచింది హనుమాన్ మూవీ. దీన్ని రీసెంట్గా మైత్రి మూవీ మేకర్స్ ట్విట్టర్లో అయితే అప్డేట్ ఇచ్చారు. A phenomenal 300 crores worldwide gross in 25 days for Hanuman and continue its glorify run in all centers అని అప్డేట్ అయితే ఇచ్చేసింది మైత్రి మూవీ మేకర్స్. ఇప్పుడు ఈ చిత్రం 300 కోట్ల క్లబ్లోకి అయితే జాయిన్ అయిపోయింది. దీంతో హనుమాన్ను మరోసారి నెట్టింట్లో ట్రెండ్ అవుతుంది. ఇలాంటి భారీ సక్సెస్ సాధించడంతో జై హనుమాన్ మరో రేంజ్లో ప్లాన్ చేస్తున్నారు ప్రశాంత్ వర్మ. ఇక జై హనుమాన్, విశ్వంబర ఇలా రిలీజ్ అయ్యే మూవీస్ కోసం మన అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching and please do subscribe.